జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, అందరం ఆరోగ్యంగా ఉందాం. అలాగే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీల అమలు తీరును ప్రజలందరికీ వివరించాలన్న ముఖ్య ఉద్దేశంతోనే వనస్థలిపురం వాస్తవ్యుల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా ఇక్కడ ప్రదర్శిస్తూ, అందులో భాగంగా ప్లాస్టిక్ వల్ల మనకు జరిగే నష్టాన్ని వివరిస్తూ ఒక చక్కటి పాటను ఇప్పుడు బాబాజీ గలం ద్వారా
తెలుసుకోరన్నా, మనం ప్లాస్టిక్ వాడొద్దురన్నా. తెలుసుకో తెలుసుకోరన్నా,
మనం ప్లాస్టిక్ వాడొద్దురన్నా.
ఆహా, తెలుసుకో తెలుసుకోరన్నా, మనం ప్లాస్టిక్ వాడొద్దురన్నా.
తెలుసుకో తెలుసుకోరన్నా, మనం ప్లాస్టిక్ వాడొద్దురన్నా.
అయ్యో ప్లాస్టిక్ వాడకం ప్రాణాలకే ముప్పు.
ప్లాస్టిక్ వాడకం ప్రాణాలకే
అయ్యో ప్లాస్టిక్ వాడకం ప్రాణాలకే ముప్పు.
ప్లాస్టిక్ వాడకం ప్రాణాలకే ముప్పు.
తెలిసి వాడిన వంట జీవకోటికి సిక్కు. తెలుసుకో తెలుసుకోరన్నా, మనం ప్లాస్టిక్ వాడొద్దురన్నా.
తెలుసుకో తెలుసుకోరన్నా, మనం ప్లాస్టిక్ వాడొద్దురన్నా.
ఆహా, తెలుసుకో తెలుసుకోరన్నా, మనం ప్లాస్టిక్ వాడొద్దురన్నా.
తెలుసుకో తెలుసుకోరన్నా, మనం ప్లాస్టిక్
అయ్యో ప్రాణానికే వంట ప్లాస్టిక్ వాడొద్దు నిన్ను. అయ్యో ప్రాణానికే పురానికే అది బాట. అయ్యో పర్యావరణాన్ని అది పాడు చేస్తా ఉంది. పర్యావరణాన్ని అది పాడు చేస్తా ఉంది. అయ్యో పర్యావరణాన్ని అది పాడు చేస్తా ఉంది.
పర్యావరణాన్ని అది పాడు చేస్తా ఉంది.
ప్రాణాలకు అది కీడు చేస్తా ఉంది. తెలుసుకో తెలుసుకోరన్నా, మన ప్లాస్టిక్ వాడొద్దురన్నా.
తెలుసుకో తెలుసుకోరన్నా, మనం ప్లాస్టిక్ వాడొద్దురన్నా.
ఆహా, తెలుసుకో తెలుసుకోరన్నా, మన ప్లాస్టిక్ వాడొద్దురన్నా.
తెలుసుకో తెలుసుకోరన్నా, మనం ప్లాస్టిక్ వాడొద్దురన్నా.
ప్లాస్టిక్ వాడకం ప్రాణాలకే ముప్పు.
ప్లాస్టిక్ వాడకం ప్రాణాలకే
ఆహా, ప్లాస్టిక్ వాడకం ప్రాణాలకే ముప్పు.
ప్లాస్టిక్ వాడకం ప్రాణాలు. తెలుసుకో తెలుసుకోరన్నా, మనం ప్లాస్టిక్ వాడొద్దురన్నా.
అయ్యో సూక్ష్మ జీవులకది నిలయం. అయ్యో రోగాల పాలిట వలయం. అయ్యో సూక్ష్మ జీవులకది నిలయం. అయ్యో రోగాల పాలిట వలయం. మట్టిలోన అది కరగదు. అయ్యో ఎండకెండకు అది నానదు. అయ్యో మట్టిలోన అది కరగదు. అయ్యో ఎండకెండకు అది నానదు. చెరువు కుంటలది కలుషితం చేస్తుంది. చెరువు కుంటలది కలుషితం చేస్తుంది. చెరువు కుంటలది కలుషితం చేస్తుంది. చెరువు కుంటలది మూగ జీవాలను ముంచి పారేస్తుంది.
కలుషితం చేస్తుంది.
తెలుసుకో తెలుసుకోరన్నా, మన ప్లాస్టిక్ వాడొద్దురన్నా.
తెలుసుకో తెలుసుకోరన్నా, మనం ప్లాస్టిక్ వాడొద్దురన్నా.
అయ్యో తెలుసుకో తెలుసుకోరన్నా, మన ప్లాస్టిక్ వాడొద్దురన్నా.
తెలుసుకో తెలుసుకోరన్నా, మనం ప్లాస్టిక్ వాడొద్దురన్నా.
అయ్యో ప్లాస్టిక్ వాడకం ప్రాణానికే ముప్పు.
ప్లాస్టిక్ వాడకం ప్రాణాలకే
ప్లాస్టిక్ వాడకం ప్రాణాలకే ముప్పు.
ప్లాస్టిక్ వాడకం ప్రాణాలకే ముప్పు.
తెలిసి వాడినమంట జీవకోటికి సిక్కు.
తెలుసుకో తెలుసుకో.
రన్నా, మన ప్లాస్టిక్ వాడొద్దురన్నా.